ఓం శ్రీమాత్రే నమః. శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానం, గుళ్ళపల్లి గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ గుళ్ళపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానం చాలా చాలా ప్రసిద్ధమైంది. ఈ ఆలయంలో ఈ 2024 సంవత్సరంలో వచ్చేటువంటి శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతంగా జరపడానికి అన్ని ఏర్పాటు చేస్తున్నాము. మరి అక్టోబర్ 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు కూడా ఈ దేవీ శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమాలు జరగబోతున్నాయి. ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉదయం సుప్రభాత సేవతో తొలిగా కుంకుమార్చన జరిపించి 316 రూపాయలు చెల్లించిన ఉభయదాతల గోత్రనామాదులతో ప్రతినిత్యము ఉదయము సాయంకాలము కూడా అర్చనా కార్యక్రమాలు జరిపించి మరి ఆ తీర్థ ప్రసాదాలు వచ్చిన భక్తులందరికీ కూడా వినియోగం చేయడం జరుగుతుంది. అలాగే అవకాశాన్ని బట్టి ప్రతినిత్యము కూడా ఒక్కొక్క రోజు ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ప్రత్యేక ఉభయదాతలుగా వచ్చి ఈ ఆలయంలో ఉదయ సాయంకాలముల యందు అర్చనా కార్యక్రమాలు జరిపించడానికి కూడా అన్న ఏర్పాటు చేశాము. అలాగే ప్రతిరోజు కూడా సాయంత్రం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, ఒక ఆధ్యాత్మిక ప్రవచనం కానీ, ఒక కోలాటం కానీ, లేకపోతే నామ సంకీర్తన కానీ, ఇలాగ ఏదైతే అవకాశాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రతిరోజు కూడా సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు కూడా జరగబోతున్నాయి. అలాగే ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 8 గంటల నుండి నీరాజన మంత్రపుష్పాల కార్యక్రమాలు జరుగుతాయి. అవి అయిన తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాద వినియోగం జరుగుతుంది. అలాగే 12వ తారీఖు శనివారం సాయంత్రం 7 గంటల నుండి ఈ 316 రూపాయలు చెల్లించిన భక్తులందరికీ కూడా, ఉభయదాతలందరికీ కూడా ఆహ్వానం చేసి వారందరికీ పేరు మీద ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపించి దేవస్థానం తరఫున వారికి వేద ఆశీర్వచనం జరిపించి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు, ప్రత్యేక ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేవస్థాన పూజారులు, గ్రామ పెద్దలు, భక్తులు యావన్ మంది పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు.